హాయ్ అమ్మ నాన్నలు, మా పాపని బుక్ తీయమంటే చాలా రీజన్స్ చెప్తుంది. డైలీ ఒక టూ అవర్స్ చదివిద్దాం అనుకుంటాను, కానీ నలభై నిమిషాలకే తన ఇంట్రెస్ట్ పోతోంది అని ఒక ఫాలోవర్ రాశారు. ఇది ఈ మధ్య చాలామంది పిల్లల్లో కనిపిస్తున్న సమస్య. దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే రెండు సమస్యలు కనిపిస్తున్నాయి. ఒకటి ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్, రెండు lack of interest towards books and studies. మరి ఈ రెండు సమస్యలు ఎందుకు వచ్చాయి, వీటి కారణాలు ఏంటి అంటే మూడు రీజన్స్ కనిపిస్తున్నాయి. ఒకటి టీవీకి ఫోన్స్కి అలవాటు పడటం. వీటికి దూరం చేస్తేనే ఏదైనా మంచి సాధ్యపడుతుంది. రెండోది ఇంట్లో అమ్మా నాన్న స్టోరీ బుక్స్ చదవకపోవడం. స్టోరీ బుక్స్ చదవడం వల్ల కాన్సన్ట్రేషన్ ఎలా పెరుగుతుందో, క్లాస్లో శ్రద్ధగా వినడానికి ఎలా ఉపయోగపడుతుందో నేను ఒక వీడియో చేశాను, స్టోరీలో పెడతాను, తప్పకుండా చూడండి. మూడో పాయింట్, పిల్లల్ని ఎలా చదివించాలో అమ్మా నాన్నలకి అవగాహన లేకపోవడం. ఉదాహరణకి ఒక లెసన్ తీసుకుందాం, క్లోత్స్ we wear అని. ఏముంటుంది అందులో? ఏ కాలంలో ఎలాంటి బట్టలు వేసుకుంటాం అని. దీనికి పుస్తకం ముందు ఎందుకు కూర్చోవాలి? ముందు ఆ లెసన్ మనం చదివి క్యాజువల్గా నడుస్తూ లేదా పడుకునేటప్పుడో లేదా ఏదైనా పని చేసుకుంటూనో ఆ లెసన్ని కొంచెం ఇంగ్లీష్లో కొంచెం తెలుగులో డిస్కస్ చేయండి. See what am I wearing now, ఇప్పుడు సమ్మర్ కదా, so I'm not wearing woollen clothes, I'm wearing cotton dress అంటూ మాట్లాడుకుంటే it will be fun. పుస్తకం ఓపెన్ చేయకుండా they can learn and do well in exams. Always పుస్తకంలో ఉన్న కాన్సెప్ట్స్ని రియల్ లైఫ్కి అప్లై చేయండి. That's the best way to learn. Fifth class వరకు ప్రతి సబ్జెక్టు ఇలా చేస్తే సరిపోతుంది.